హాయ్ అండి, welcome to Mahi's kitchen. ఈరోజు నేను సింపుల్ అండ్ టేస్టీ Rava kesari చేసి చూపించబోతున్నానండి. మీకు స్వీట్ తినాలనిపించిన దేవుడికి నైవేద్యంగా పెట్టాలనుకున్న ఓన్లీ 20 మినిట్స్లో ఈ స్వీట్ తయారు చేసుకోవచ్చండి.
ఫస్ట్ పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్న తర్వాత కొన్ని బాదం జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలండి. చూడండి, ఈ బాదం జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే కొన్ని కిస్మిస్ కూడా వేసుకోవాలి. వీటిని కూడా వేయించుకున్న తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే నెయ్యిలో 1 కప్పు బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వని యాడ్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ బొంబాయి రవ్వని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్న రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పొయ్యి మీద మళ్ళీ కడాయి పెట్టుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత వీటిని బాయిల్ అవ్వనివ్వాలి. చూడండి, వాటర్ ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు మనం వేయించి పక్కన ఉంచుకున్న రవ్వని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ రవ్వ వాటర్ని మొత్తం అబ్జార్బ్ చేసుకునేంత వరకు గరిటెతో కలుపుతూనే ఉండాలి. చూడండి, కన్సిస్టెన్సీ మనకి ఇలా రావాలి. కన్సిస్టెన్సీ అలా రాగానే మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత షుగర్ కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలండి. మధ్య మధ్యలో లమ్స్ ఫామ్ అవుతూ ఉంటాయి, వాటిని మ్యాష్ చేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. షుగర్ మొత్తం కరిగిందండి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మీరు ఎల్లో ఫుడ్ కలరే కాదు, కావాలంటే వేరే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలాచి పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇందాక రవ్వ వేయించేటప్పుడు 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసాను. మొత్తం ముప్పావు కప్పు నెయ్యి పడుతుందండి ఇందులో. నెయ్యి వేసిన తర్వాత ఇదంతా బాగా రవ్వలో కలిసేటట్టు ఒక 2 మినిట్స్ మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. రవ్వలో ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ప్యాన్ నుండి సపరేట్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో మనం వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ను వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఈ రవ్వ కేసరిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా చూడండి, simple and tasty Rava kesari ready అయింది. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.